హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము కొత్త బండి అయితే తీసుకుందాం అని చెప్పేసి పాత బండిని ఇచ్చేద్దాం అనుకున్నామండి. మళ్ళీ స్కూటీ పెప్ ప్లస్ తీసుకుందాం అనుకున్నాం, కానీ స్కూటీ పెప్ ప్లస్ ఆగిపోయినాయండి, ఇంకా లేవు. దాని మోడల్లోనే ఇంకొక బండి వచ్చిందని చెప్పేసి అన్నారు. అది చూద్దామని చెప్పేసి వచ్చాము. ఉంటే తీసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి అనుకుంటున్నాం. ఇక్కడైతేను ఇదిగో బండ్లన్నీ కొత్తవన్నీ పక్కన ఉన్నాయి కదా, అవి కాదు కానీ పక్కకు ఒకటి పెట్టారండి, అది నేను చూపిస్తాను మీకు తర్వాత. ఇలా అయితే షోరూమ్కి అయితే వచ్చాము. ఇక్కడ వీడు మా పెద్ద అబ్బాయి బండ్లన్నీ కూడా ఒకసారి ఏది బాగుంది ఏది బాగోలేదని చూసుకుంటున్నాడు. ఇదైతే కరెంట్ బైక్ అండి, కానీ ఎందుకో కరెంట్ బైక్ తీసుకోవడానికి భయం అనిపించింది, అందుకు తీసుకోలేదు. ఇక్కడ ఈ అమ్మాయి ప్రాసెస్ అంతా చేస్తుంది, మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఈ అమ్మాయి. మా చిన్న అబ్బాయి కూడా బండ్లు అవి చూసి వచ్చాడు కిందకు వెళ్ళి. ఇలా అయితే ఇక్కడ ఉన్న బండ్లన్నీ మా వాడైతే టెస్ట్ డ్రైవ్ అయితే చేసేస్తున్నాడు ప్రతిదీని. మేమైతే కూర్చున్నాం ఇంక ఇక్కడ మా చిన్న అబ్బాయి నేను. షోరూంలో అయితే TVS showroom అండి ఇది. మావన్నీ వర్క్లు అయిపోయినాయి. మా బండి పాత బండి ఇచ్చేసి కొత్త బండి తీసుకుంటున్నాము. నేనైతే సిగ్నేచర్ అవి పెట్టేస్తున్నాను. కానీ ఈ లోపుగా ఉన్న బండ్లన్నీ కొత్త కొత్త బండ్లన్నీ ఉంటే అవన్నీ కూడా వీడు స్పోర్ట్స్ బైక్లు అవి ఉన్నాయండి. సరదాగా పిల్లలకి బండ్లు అంటే ఇష్టం కదా, సరదాగా ట్రైల్ వేస్తున్నాడు పెద్ద ఆయన. ఇలా అయితే చాలా టైం పట్టిందండి మన బండి, మనం అనుకున్న బండి మనకి ఇవ్వడానికి. మనకైతే ఏ బండి అంటే ఇక ఈ బండి అండి. ఇదేంటి TVS just 110 అండి. దీన్ని అయితే తీసుకోవడం అయితే జరిగింది. నేను తాళం ఇచ్చేస్తున్నారు, వాళ్ళు కూడా ఏదో ఫోటో ఏదో తీసుకున్నారు. ఇలా అయితే మా బండి అండి. మా చిన్న అబ్బాయి సరదాగా ఎక్కాడు ఫస్ట్ వాడే. మా ఇంట్లో ఏది కొన్నా ఫస్ట్ వాడే ఎక్కుతాడు. బండి ఏంటి వస్తువులు ఏంటి ఏవైనా వాడికి ఇచ్చిన తర్వాతే ఇలా అయ్యింది. ఇంకా తీసుకుని అయితే పేపర్ వర్క్ అంతా అయిపోయింది. ఇంక బండి హ్యాండ్ ఓవర్ తీసుకుని ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నామండి. ఇది అది మా పెద్ద హెల్మెట్ కూడా ఇచ్చారు మనకి, అన్నీ బాగున్నాయి. సెక్యూరిటీ వాళ్ళు మనం ఏంటి ఏది అన్నది అన్నీ చెప్తున్నారు, ఎలా వెళ్ళాలో ఏంటి ఇటువైపు పక్కన ఉండమ్మా అని. ఇంకా మరుసటి రోజు అయితే పూజకు వచ్చేసామండి. అమ్మవారి గుడి దుర్గాదేవి గుడి దగ్గరే శుక్రవారం నాడు పూజ చేయించేసుకుని శుభ్రంగా అందంగా బండి ఇంకా నడుపుతాం మొదలు పెట్టేసాం. ఇదండి మా కొత్త బండి లాగు. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.